తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారికి భారతరత్న అంశం మరోసారి తెర మీద కూడా వచ్చింది. ఆయనకు ఈ అత్యున్నత పౌర పురస్కారాన్ని ఇవ్వాలనే డిమాండ్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి లేవనెత్తాడు. నారా చంద్రబాబు నాయుడు గారు గత 45 సంవత్సరాలుగా రాజకీయ జర్నీలో ఉన్నాడు. అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి అయ్యాడు. ప్రతిసారి కూడా చెప్పే మాట ఇదే, ఎన్టీ రామారావు గారికి భారతరత్న పురస్కారం ఇవ్వాలనే డిమాండ్ చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి చేస్తూనే వస్తుంటాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి కూడా ఆయన ఎన్డీఏతో భాగస్వామిగా ఉండి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్రంలోనూ వీళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. అయినా కానీ ఎన్టీ రామారావు గారికి మాత్రం భారతరత్న ఇప్పించుకోలేకపోతున్నాడు. ఈసారి కేంద్రంలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మీద డిపెండ్ అయ్యే నడుస్తుంది. మరి ఎందుకు ఈసారి గట్టిగా పోరాటం చేయడం లేదు అంటే, ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చేంత వరకు కేంద్ర ప్రభుత్వంతో పోరాడతామని చెప్పేసి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాడు. కేంద్ర ప్రభుత్వం పోరాటం ఎందుకు అన్నదే మన క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వీళ్ళ మీద డిపెండ్ అయ్యే కదా కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ. మరి ఎందుకు వాళ్ళతో పోరాటం చేయడం? సింపుల్గా చెప్పేవచ్చు కదా, మేము బయట వచ్చేస్తాం, మాకు ఇవ్వాల్సింది మీరేమి ఇవ్వకపోతే మేము బయట వచ్చేస్తామని చెప్పేసి అడగచ్చు కదా, బెదిరించాలా? ఇప్పుడు మీ అవసరంతో అక్కడ ప్రభుత్వం ఏర్పడి కూడా ఇంకా రిక్వెస్ట్ చేయడం ఏందో మనకైతే అర్థం కావడం. అదేవిధంగా విజయవాడ పోరంకిలో ఏర్పాటైనటువంటి ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా తారకరామం అన్నగారి అంతరంగం పుస్తకాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారితో కలిసి ఆయన ఆవిష్కరించడం కూడా జరిగింది. తర్వాత ఆయన ప్రసంగించాడు. ఎన్టీ రామారావు గారు చేసినటువంటి సేవలను ఆయన స్మరించుకోవడం, ఆయన చెప్పడం, ఇంక ఎన్నెన్నో నడిచిపోయాలే. ఎన్టీ రామారావు గారు 300కు పైగా సినిమాలో నటించాడు, ప్రతి పాత్రలో జీవించాడు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఆయనలా ఇంత వైవిధ్యమైన పాత్రలో పోషించిన నటుడు మరొకరు లేరు అనేసి చెప్పడం, అన్ని రకాల పాత్రలను పోషించి ప్రజలను మెప్పించిన నటుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం, వీర బ్రహ్మేంద్ర స్వామి, కవి శ్రీనాథుడు వంటి సినిమాలను తీయడానికి ఎంతగానో పరిశోధనలు చేశారని, ఆ పాత్రలో నటించి అఖిలాంధ్ర ప్రేక్షకులను మెప్పించాడని చెప్పేసి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా భగవంతుడిని ఎన్టీఆర్ రూపంలో చూస్తున్నామని తెలుగు ప్రజల ఆత్మగౌరవం పౌరుషంగా ఎన్టీ రామారావు గారి చిరస్మరణీయులైనారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వడం అంటే మన తెలుగు జాతిని గౌరవించుకున్నట్లే అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడాడు. జాతీయ భావాలతో ఓ ప్రాంతీయ పార్టీని నడిపిన ఏకైక నాయకుడు దేశంలో మరొకరు లేరు అని చెప్పేసి ఎన్టీ రామారావు గారిని కీర్తించాడు. రాయలసీమలో కరువు, దివిసీమలో ఉప్పెన వచ్చినప్పుడు సమాజమే దేవాలయం, పేదలే దేవులుగా భావించి ఎన్టీ రామారావు గారు విరాళాలు సేకరించారని చెప్పేసి గుర్తు చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో పేదరికం లేని సమాజం కోసం పనిచేస్తున్నామని చెప్పేసి అతనికి అతనే చెప్పుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఇటీవలే స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ను విడుదల చేయడం జరిగింది. స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించే శక్తి సామర్థ్యాలు తమకు ఉన్నాయని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. తర్వాత మన వెంకయ్య నాయుడు గారు ఆయన రాగం ఆయన మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఆయన ఏమన్నాడంటే, ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతగా ప్రజలకు ఎన్టీ రామారావు గారు చేసినటువంటి సేవలను స్మరించుకుంటున్నాం. తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన ఎన్టీ రామారావు గారు చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోతాడని చెప్పేసి ఆయన రాగం ఆయన మొదలుపెట్టాడు. కేంద్ర మాజీ మంత్రి దివంగత కృష్ణంరాజు గారి భార్య శ్యామలాదేవి చంద్రబాబు నాయుడు గారిని ఏకంగా బాహుబలితో పోల్చేసింది. ఏపీ ఊపిరి పీల్చుకో, చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు అనేసి ఆమె తన రాగాన్ని ఆమె మొదలుపెట్టింది. అంటే ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకోవడం సంవత్సరానికి ఒకసారి, తర్వాత ఎన్టీ రామారావు గారు ఎవరో కూడా వీళ్ళకి తెలియదు. ఈరోజు వచ్చారు, నిన్న వచ్చారు, భారతరత్న అది ఇది అని చెప్పేసి పొగిడేశారు, ఆడికి అయిపోయింది. తర్వాత ఎన్టీ రామారావు గారి గురించి మళ్ళీ ఎవరు కూడా పట్టించుకోరు. మళ్ళీ వచ్చే సంవత్సరం గుర్తొస్తుంది, తర్వాత వచ్చే సంవత్సరం గుర్తొస్తుంది, తర్వాత ఎన్నికలప్పుడు గుర్తొస్తాడు, తర్వాత మర్చిపోతారు. వీళ్ళు మాట్లాడినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో వీటి మీద లక్ష్మీ పార్వతి గారు స్పందిస్తే ఎలా ఉంటుందో మీరందరూ కూడా ఒకసారి కామెంట్ చేయండి.